బాల్య దశలో ఉన్న చిన్నారులకు రెండు పోలియో వ్యాక్సిన్ చుక్కలు వేసి పోలియో రహిత సమాజానికి మనందరం కృషి చేద్దామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. ఆదివారం రాజమండ్రి రూరల్ మండలం బొమ్మూరు సచివాలయం రెండు పరిధిలో గల పీహెచ్సీలో మంత్రి నాయకులు అధికారులతో కలిసి చిన్నారులకు పల్స్ పోలియో చుక్కలు వేసే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గతంలో పోలియో మహమ్మారి పట్టి పీడించేదని, శాశ్వత పోలియో నిర్మూలన సాధ్యమే అన్న దిశగా వైద్య రంగంలో వ్యాక్సిన్ ఆవిష్కరణ ద్వారా పోలియో రహితంగా తీర్చిదిద్దే దిశగా అడుగులు వేయడం జరుగుతుందన్నారు. ఒక పోలియో వైరస్ మాత్రమే కాకుండా మలేరియా, మాచూచి వంటి వ్యాధులకు కూడా వైద్య రంగం వ్యాక్సిన్ కనుగొని పూర్తిగా నిర్మూలించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత కోటపల్ల బస్టాండ్లో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో సెంటర్లో మంత్రి వేణుగోపాలకృష్ణ చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ కార్యక్రమంలో రాజమండ్రి రూరల్ మండల ప్రత్యేక అధికారి, గిరిజన సంక్షేమ అధికారి A N Jyothi, J C S divisional convener Rajamouli, స్థానిక నాయకులు సోమన శ్రీనివాస్, ఎనుమల త్యాగరాజు, దాకే శ్రీనివాస్, కొడేటి రాజు, అధికారులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అంటే రెండు చుక్కలు పోలియో చుక్కలు వేయటం అశ్రద్ధగా చేస్తే ఒక నిండు జీవితం పోలియో బారిన పడి జీవితాంతం వైకల్యంతోనే బ్రతుకుతారు. అంటే గతంలో ఈ పోలియో అనేది ఒక మహమ్మారిగా ఈ ప్రపంచాన్ని పట్టి పీడించింది, ప్రపంచాన్ని పట్టి పీడించింది. ఇవాళ ఎరాడికేషన్ ఆఫ్ పోలియో సాధ్యమే అని, ఒకప్పుడు మలేరియా ఉండేది, మచ్చుచి, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎరాడికేట్ చేయడానికి వైద్య రంగం మీద ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం. అంటే మీరే ఇక్కడ ప్రజలు బాధ్యతాయుతంగా దీని అవగాహనతోటి, బాధ్యతాయుతము ప్లస్ అవగాహనతోటి పిల్లలకి, అంటే పిల్లల్ని కండం, వారిని పెంచడం, పెంచే క్రమంలో ఆరోగ్యకరమైనటువంటి, అంటే నీకు తెలియకుండా ఆరోగ్యకరమైన సమాజాన్ని నువ్వు అందించడం, అది బాధ్యత. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీలో చాలా మందికి ఇవాళ పోలియో అయినా, పోలియో పల్స్ పోలియో అయినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఒక్కరే తెలుసుకున్నారు, పేదరికం పెద్ద రోగం అని, దానివల్ల ఇవన్నీ జరుగుతున్నాయని, ఆ పేదవాడికి జబ్బు చేస్తే డబ్బు లేక జీవితాలే కుటుంబాలే నాశనం అయిపోతున్నాయని ఆరోగ్యశ్రీ తెచ్చాడు ఆ రోజు. అదే ఆరోగ్యశ్రీని రెండు వేల మూడు వందల ప్రొసీజర్స్ ఉంటే చంద్రబాబు నాయుడు భావజాలం వీళ్ళు ఎప్పుడు రోగాలతో ఉండాలని, చంద్రబాబు నాయుడు భావజాలం రోగాలతో ఉండాలి, తొమ్మిది వందలకి తగ్గించాడు. హాస్పిటల్ సంఖ్య తగ్గించాడు. ఇవాళ పక్క రాష్ట్రాల్లో కూడా ఆరోగ్యశ్రీ సేవలు అందించే రకంగా మూడు వేల రెండు వందల యాభై ప్రొసీజర్స్ని తండ్రి గారు రెండున్నర లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినటువంటి నాయకుడు, ఒక సంస్కర్త లేదా సమాజ సేవకుడు. సేవకుడు పాలకుడైతే పాలకుడు సేవకుడు అన్నాడు ఆయన. నేను పాలకుడిని కాదు సేవకుడిని అన్నాడు జగన్ గారు. అందుకే ఆయన తీసుకున్నాను నేను.